పదవ తరగతి, ఇంటర్మీడియట్ లో ప్రతిభ కనబరిచిన విద్యార్థులకు కురువ సంఘం ఆధ్వర్యంలో పురస్కారాలు అందించారు. 10వ తరగతిలో 500 మార్కులు దాటిన విద్యార్థులకు, ఇంటర్లో 900 దాటిన దాదాపు 88 మంది విద్యార్థులకు ప్రోత్సాహక బహుమతులను జిల్లా కురుబ సంఘం అధ్యక్షుడు శ్రీనివాసులు ఆధ్వర్యంలో అందించారు. విద్యార్థులు భవిష్యత్తులో ఉన్నత స్థాయిలోకి రావాలని ఈ కార్యక్రమాన్ని నిర్వహించామని వారు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో కురుబ సంఘం నాయకులు కృష్ణన్న, శ్రీనివాసులు, గుడిసె శివన్న, రామచంద్రయ్య, రంగస్వామి తదితరులు పాల్గొన్నారు.
ముందంజలో ఉన్నారు. ప్రతి ఒక్కరూ బాగా చదివి మంచి మంచి ఉన్నత స్థాయికి ఎదగాలని కోరుకుంటున్నాం. ఎందుకంటే చదువు చాలా ఇంపార్టెంట్. ప్రతి ఒక్కరూ ఏది వ్యాపారం చేసినా, వ్యవసాయం చేసినా, ఏం చేసినా కూడా లాభసాటి లేవు. చదువు చాలా ఇంపార్టెంట్. చదువు అమ్మేది కాదు, కొనేది కాదు. లైఫ్ మనసు ఉన్నంత వరకు చదువు ఉంటుంది. ఏదైనా కానీ డబ్బు ఉంటే ఈరోజు ఉండొచ్చు, పోవచ్చు. కానీ బంగారు భవిష్యత్తు చాలా అభివృద్ధిలో తీసుకొస్తారని చెప్పి ఈ భావి తరాలకు నేను కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు నమస్కారం తెలియజేస్తాను.
కర్నూలు జిల్లా కురువ సంఘం ఆధ్వర్యంలోన ప్రతిభా పురస్కారాల కార్యక్రమం జరుగుతుంది. ఈ కార్యక్రమము ఎందుకంటే మా విద్యార్థులు వచ్చేసి 88 మంది విద్యార్థులు 500 మార్కుల పైన వచ్చిన కురువ విద్యార్థిని విద్యార్థులు 10వ తరగతి అట్లాగే ఇంటర్మీడియట్ రెండవ సంవత్సరము వీళ్ళందరికీ కూడా షీల్డులు మన ధనుంజయ్ గారని మనకు జిల్లా ఉపాధ్యక్షుడు ఆయన షీల్డులన్నీ ఆయన ఇస్తున్నాడు. అట్లాగే ప్రైజ్ మనీ కూడా గతంలోనే మామూలుగా 1, 2, 3 మాత్రమే ఇచ్చేవాళ్ళం ప్రైజ్ మనీ. ఇప్పుడు ఎంతమంది వస్తే అంతమందికి ప్రైజ్ మనీ ఇస్తున్నాము. ఈ కార్యక్రమం ఎందుకంటే విద్యార్థులను ఒక రకంగా ప్రోత్సహించేందుకు వారికి యొక్క మాకు సంఘం వారు ప్రోత్సహించినారు అనే దానికి గుర్తుండే విధంగా ఈ కార్యక్రమం చేపడుతున్నాము. నా పేరు గుడిసె శివన్న.